ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము నలభై మూడు నలభై నాలుగు అధ్యాయాలు. మొత్తము తొమ్మిదవ స్కందంలోని యాభై తొమ్మిదవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు నారదునితో స్వధాదేవి యొక్క ఉపాఖ్యానమును చెప్పటం ఇప్పుడు మనం తెలుసుకుంటాము. నారాయణుడు చెప్తున్నాడు, మునీంద్ర, ఇప్పుడు స్వధాదేవి యొక్క ఉత్తమ ఉపాఖ్యానమును చెప్తాను వినుము. పితరులకు ఇది తృప్తిని కలిగిస్తుంది, శ్రాద్ధాన్నము యొక్క ఫలమును పెంపొందిస్తుంది. జగత్రష్ట బ్రహ్మ సృష్టి ఆరంభమున ఏడుగురు పితరులను స్పృజించాడు. నలుగురు మూర్తిమంతులు, ముగ్గురు తేజోరూపులు. సుఖరూపులు మనోహరులగు ఆ ఏడుగురు పితరులను చూసి వారి భోజనమునకు శ్రాద్ధ తర్పణపూర్వకముగా ఇవ్వబడిన పదార్థములను నిశ్చయించారు. స్నానము, తర్పణము, శ్రాద్ధము, దేవపూజనము, అలాగే ప్రతిదినము త్రికాల సంధ్యలు బ్రాహ్మణుల పరమ కర్తవ్యము. ఈ విషయము శృతియందు ప్రసిద్ధము. నిత్యము త్రికాల సంధ్యలు, శ్రాద్ధము, తర్పణము, బలి, వేదఘోష చెయ్యని బ్రాహ్మణుడు అజగర సర్పముతో సమానమని తెలుసుకోవాలి. దేవీ సేవ చెయ్యకుండా, భగవంతునికి నైవేద్యమును సమర్పించకుండా భుజించు వ్యక్తి జీవన పర్యంతము అపవిత్రుడై ఉంటాడు. అతనికి ఎట్టి శుభకార్యమనరించటానికి అధికారముండదు. ఈ విధముగా బ్రహ్మదేవుడు పితరుల ఆహారము కోసము శ్రాద్ధాదుల విధానము నేర్పరచారు. అలా ఏర్పరిచి ఆయన వెళ్ళిపోయారు. కానీ బ్రాహ్మణులు మొదలగు వ్యక్తులచే ఇవ్వబడిన కవ్య పదార్థములను పితరులు పొందలేకపోయారు. అందువలన వారందరూ కూడా ఆకలితో బాధపడుతూ ఉదాసీనులై బ్రహ్మ సభకు వెళ్ళారు. వారు అక్కడకు వెళ్ళి బ్రహ్మకు అన్ని విషయములను నివేదించారు. అప్పుడు మహానుభావుడగు విధాత ఒక పరమ సుందర మానస కన్యను ప్రకటించాడు. వందల కొలది చంద్రప్రభలతో సమాన ముఖము గల ఆ దేవి రూప యవ్వన సంపన్న సాధ్వియగు ఆ దేవియందు విద్యా గుణములు, బుద్ధి రూపము సమగ్రముగా వింజమానమై ఉన్నాయి. తెల్లని చంపకములాగా ఆమె ఉజ్వలమైన వర్ణము కలిగి ఉన్నది. ఆమె రత్నమయ భూషణములతో విభూషితయై ఉన్నది. మూల ప్రకృతి జగదంబ అంశమున జన్మించి ఆ దేవి చిరునవ్వుతో శోభిల్లుతున్నది. సదా విశుద్ధురాలై వరదాయిని అయి కళ్యాణ స్వరూపిణి అయిన ఆ సుందరికి స్వధాయని నామకరణము చెయ్యబడింది. భగవతి లక్ష్మి యొక్క సకల శుభలక్షణములు ఆ దేవిలో వింద్యమానములై ఉన్నాయి. ఆమె తన చరణకమలములను శతదళ పద్మము మీద ఉంచి ఉన్నది. ఆమె ముఖము నేత్రములు వికసిత కమలములలాగా సుందరముగా ఉన్నాయి. ఆమె పితరులకు పత్నిగా చెయ్యబడింది. బ్రహ్మ పితరులను సంతృప్తి కలిగించటానికి తుష్టి స్వరూపిణియగు ఈమెను పత్నిగా అతనికి సమర్పించాడు. మంత్రము యొక్క చివర స్వధాను జోడించి ఉచ్చరించాలి. పితరులను ఉద్దేశించి పదార్థములను అర్పించుకోవాలి. ఈ గోపమయ విషయము కూడా బ్రాహ్మణులకు తెలిసింది. అప్పటి నుండి బ్రాహ్మణులు ఈ క్రమముతోనే పితరులకు కవ్యము నొసగసాగారు. ఇట్లు దేవతల కోసము వస్తువులను దానమునరించినప్పుడు స్వాహా శబ్దమును, పితరులకు స్వదా శబ్దము ఉచ్చరించుట శ్రేష్టమని భావించబడింది. ఆ సమయమున దేవతలు, పితరులు, బ్రాహ్మణులు, మునులు, మానవులు వీరందరూ కూడా ఎంతో ఆదరముతో శాంత స్వరూపిణి అయిన భగవతి స్వధాను పూజించి స్తుతించారు. దేవీ వరప్రసాదమున వారందరూ కూడా పరమ సంతుష్టులయ్యారు. వారందరి కోరికలన్నీ తీరాయి. మునీంద్ర, ఈ విధముగా భగవతి స్వధాదేవి యొక్క సంపూర్ణ ఉపాఖ్యానమును వర్ణించి నీ ఎదుట ఉంచాను. ఇది అందరికీ తృప్తి కలిగిస్తుంది. మరలా ఇంకేమి వినాలనుకుంటున్నావు చెప్పు అని నారాయణుడు అడిగాడు. అప్పుడు నారదుడు అడుగుతున్నాడు, వేదవేత్తలలో శ్రేష్ఠుడవగు మహాముని, ఇప్పుడు నేను స్వధాదేవి యొక్క పూజా విధానమును, ధ్యానమును, స్తోత్రమును వినాలనుకుంటున్నాను. దీనిని చెప్పి నన్ను అనుగ్రహించండి. భగవంతుడగు నారాయణుడు చెప్తున్నాడు, బ్రాహ్మణోత్తమ, స్వధా యొక్క ధ్యాన స్తవనములు మంగళమయములు. అశ్విని మాస కృష్ణపక్ష త్రయోదశి నాడు మఖా నక్షత్రమున లేక శ్రాద్ధ దినమున ప్రయత్నపూర్వకముగా భగవతి స్వధాను పూజించాలి. దాని తరువాత శ్రాద్ధమును పెట్టాలి. అభిమాన బుద్ధిగల బ్రాహ్మణుడు స్వధాదేవిని ఉపాసించకుండా శ్రాద్ధమునరించినచో అతడు పెట్టే శ్రాద్ధము తర్పణలు సఫలము కావు. ఈ భగవతి స్వధ బ్రహ్మ యొక్క మానసపుత్రిక. ఈమె సదా తరుణావస్థలోనే ఉంటుంది. పితరులు ఎల్లవేళలా ఈమెను పూజిస్తారు. ఈ దేవి కృప వలననే శ్రాద్ధ ఫలితము దక్కుతుంది. అట్టి ఈ దేవిని నేను ఉపాసించెదను. ఇట్లు ధ్యానము చేస్తూ రాయి మీద కానీ లేక మంగళప్రదమగు కలిసము మీద కానీ ఈ దేవిని ఆవాహనము చెయ్యాలి.
తరువాత మూలమంత్రముతో పాద్యాది ఉపచారముల ద్వారా ఈ దేవిని పూజించాలి. మహాముని, ఓం హ్రీం శ్రీం క్లీం స్వధాదేవ్యై స్వాహ ఈ మంత్రమునుచ్చరించి బ్రాహ్మణుడు ఈమెను పూజించి స్తుతించి ప్రణామము చెయ్యాలి. బ్రహ్మపుత్రుడవు విజ్ఞానివగు నారద, ఇప్పుడు ఈ స్తోత్రమును వినుము. ఈ స్తోత్రము మానవుల సమస్త కోర్కెలను తీరుస్తుంది. పూర్వకాలమున బ్రహ్మ దీనిని పఠించాడు. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, స్వదా శబ్దమును ఉచ్చరించినంత మాత్రముననే మానవుడు తీర్థస్నానుడని భావించబడుతుంది. అతడు సకల పాపముల నుండి ముక్తుడై వాజపేయ యజ్ఞఫలమునకు అధికారి అవుతాడు. స్వధా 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 అని మూడుసార్లు ఆ దేవి నామమును స్మరించినచో శ్రాద్ధము, బలి, తర్పణల ఫలమును పురుషుడు పొందగలడు. శ్రాద్ధ సమయమున పురుషుడు సావధానుడై స్వధాదేవి స్తోత్రమును వినినచో అతడు శ్రాద్ధ ఫలమును పొందుతాడు. ఇందులో సందేహము లేదు. స్వధా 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 అను ఈ పవిత్ర నామము త్రికాల సంధ్యా సమయములందు పఠించే మానవునకు పుత్రుడు సద్గుణ సంపన్నురాలు, వినయము గల పతివ్రతయగు ప్రియమైన భార్య లభిస్తారు. దేవి, పితరులకు నీవు ప్రాణ సమానవు, బ్రాహ్మణులకు జీవన స్వరూపిణివి. నిన్ను శ్రాద్ధ అధిష్టాత్రి దేవిగా చెప్తారు. నీ కృప వలననే శ్రాద్ధ తర్పణాదుల ఫలము లభిస్తుంది. సువ్రత, నీ విగ్రహము నిత్యము సత్యము పుణ్యప్రదమవుతుంది. నీవు సృష్టి సమయమున ప్రకటితమవుతావు, ప్రళయకాలమున తిరోభావమవుతావు. నీవు ప్రణవ స్వరూపవు. స్వస్తి స్వాహ స్వధ దక్షిణామయివగు దేవి నీకు నమస్కరించెదను. నాలుగు వేదముల ద్వారా కర్మఫలమును సంపన్నమొనరించుటకు నీవు నిరూపితమయ్యావు. కర్మలను సంపూర్ణమొనరించటానికే ఈశ్వరుడు నీ ఈ నాలుగు రూపములను తయారు చేశాడు. ఈ విధముగా దేవి స్వధా మహిమను గానము చేసి బ్రహ్మ తన సభయందు విరాజమానుడయ్యాడు. ఇంతలో ఆకస్మికముగా భగవతి స్వధ ఆయన ఎదుట ప్రకటిత అయ్యింది. అప్పుడు పితామహుడు కమల నయనియగు ఆ దేవిని పితరులకు సమర్పించాడు. ఆ దేవిని పొంది పితరులు అత్యంత ప్రసన్నులయ్యారు. వారు ఆనంద విహ్వలులయ్యారు. ఇదియే భగవతి స్వధా యొక్క పవిత్ర స్తోత్రము.
సమాహిత చిత్తముతో ఈ స్తోత్రమును శ్రవణము చేసిన పురుషుడు సకల తీర్థములందు స్నానము చేసిన వాడవుతాడు. అతని సకల మనోరథములు ఫలిస్తాయి అని నారాయణుడు నారదునితో చెప్పాడు. అధ్యాయము నలభై మూడు, నలభై నాలుగు సమాప్తము. నలభై ఐదవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.